హలో హాయ్ ఫ్రెండ్స్, చిన్నప్పుడైతే నా పెద్ద కూతురు చూడండి ఫ్రెండ్స్, ఎలా తన బట్టలు ఉతికిందో, ఎలా బట్టలు అయితే దాంట్లో నీళ్ళలో ఎలా తడిపి అసలు సేమ్ ఉతకటం లాగానే ఫ్రెండ్స్. వాళ్ళమ్మ ఒక సైడు, అది అయితే వీడియో తీయలేదు నేను. ఈ సైడ్ అయితే చూడు నా పెద్ద కూతురు అసలు తను ఎలా వచ్చిందో తెలియదు తనకి, తన ఆ ఆలోచన అయితే తనకి ఇలానే బట్టలు ఉతకాలి, ఇలా దీంట్లో ఇంకా ముంచి ఇంక ఇలా నానపాలని ఆ బట్టలు అసలు మాకే ఆశ్చర్యం వేసింది ఫ్రెండ్స్. అందుకే అప్పుడైతే ఇంకా ఆశ్చర్యంగా ఈ వీడియో అయితే తీశాను చూడండి. మామూలు ఎంజాయ్ కదా తనకి, ఇంకా నన్ను వేయి అంటుంది ఇంకా వీడియో తీస్తుంటే. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఫోటోలో ఈ వీడియోలో లాస్ట్లో పెడుతున్నాను నా పెద్ద కూతురి. అప్పటికిప్పటికి సుమారుగా 3 సంవత్సరాలు, 3-4 సంవత్సరాలు అయింది ఫ్రెండ్స్. ఈ ఫోటోలో అయితే లాస్ట్లో, ఈ వీడియో లాస్ట్లో పెడుతున్నాను. ఈ వీడియో తీసి అయితే ఇప్పటికి ఇంకా 4-5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు అయింది ఫ్రెండ్స్. అప్పుడు కొంచెం ఆశ్చర్యం వేసేది మాకే తను చేసే కొన్ని కొన్ని అల్లరి పనులు. ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకా ఊర్లో ఉంది నా కూతురు, చదువుకుంటూ ఉంది ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న మన ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలనుకుంటున్నాను. మన ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళటానికి మీరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్, ఉంటాను ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో ఫుల్ చూడండి ఫ్రెండ్స్, మీకే అర్థమవుతుంది. తను మామూలు అల్లరి కాదు ఫ్రెండ్స్, ఏం చెప్పినా వినేది కదా అప్పుడు, చాలా అల్లరి అన్నమాట చిన్నప్పుడు. ఇంక ఇప్పుడైతే ఇంకా ఊర్లో ఇప్పుడు ఇంకా 4-5 సంవత్సరాలు, 6-7 సంవత్సరాలు అయ్యేది కదా, ఇప్పుడైతే కొంచెం ఏదైనా చెప్తే ఏంటుంది, దొంగలైతే అస్సలు వినేది కాదు. ఆ వీడియో చూడండి, తన చిన్నప్పుడు ఇంకెంత అల్లరి చేసిందో. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్, ఉంటాను ఫ్రెండ్స్.
వాళ్ళ అమ్మలు వచ్చే అక్కడ పరకలు 250 పెట్టి రెండు తెచ్చా, రెండు నాశనం అయిపోయినాయి. బూజు దులిపే అవి రెండు నాశనం చేసాయి. మా ఇంట్లో చూడు, బూజు బూజు మా వాడే కట్టెలు కట్టి కొడతాను. ఇంకేం చేశాను? పనకొచ్చే.
ప్రజెంట్ ఇప్పుడున్న ఫోటోలు అయితే ఏ ఫ్రెండ్స్, ఆ వీడియో చిన్నప్పుడు తీసింది, ఇప్పటికి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు అయితే ఉంది.